Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన రెడీమేడ్ బ్లౌజెస్తో మీ ముందుకు వచ్చాను. సో అది ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకున్నాను అనేది మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సో ఫస్ట్ కనుక చూసినట్లయితే పింక్ బ్లౌజ్. సో మనం బయట కుట్టే అంటే వర్క్ చేయించుకొని స్టిచ్చింగ్ చేయించుకోవడం చాలా ప్రాసెస్ ఉంటుంది, మనీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. సో మనం శారీ మీదకి బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు దాని మీదకి మాత్రమే వేసుకోవడానికి ఉంటుంది. సో ఇలా రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకున్నప్పుడు మనం అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా నేను పింక్ తీసుకున్నాను, వర్క్ చాలా బాగా వచ్చింది, బోట్ నెక్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డిజైన్ ఇది చూసారా, హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది డిజైన్. చూడండి, ఇది హ్యాండ్స్ వచ్చేసి అడ్జస్ట్మెంట్ కోసం వెనక డోరీస్ కూడా వచ్చాయి. సో ఈ డోరీస్ కూడా చాలా డెకరేట్గా వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో. సో చాలా బాగుంటాయండి. ఆన్లైన్లో వచ్చేసి నేను స్టార్టింగ్ తీసుకున్నాను, తీసుకున్నాక అనిపించింది అసలు బయట స్టిచ్చింగ్ చేయించే కన్నా మనం ఆ షాప్లో కాకుండా ఆన్లైన్లో తీసుకుంటే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. చూసా చూసారా లైనింగ్ కూడా వేశారు లోపల, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సైజెస్ కూడా చాలా బాగా కరెక్ట్గా వస్తాయి. సో మనం కొంచెం అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ కూడా చూడండి కనుక బాగుంటుంది. హుక్స్లు కూడా వచ్చాయి, వీటికి ఇలా చేసి వచ్చింది, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ మీకు నచ్చినట్లయితే కింద కోడ్ పెడతాను, ఓకేనా, పిన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఈ గ్రీన్ కలర్ అనేది ఆల్ సారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. చూసారా, ఈ మధ్యలో రెడ్ కలర్ ఫ్లవర్స్తో కూడా వచ్చింది. ఓకే, ఇది బ్యాక్ సైడ్ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్, వెనక డోరీస్ కూడా వచ్చాయి అడ్జస్ట్మెంట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్, ఇవి చూడండి హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. మ్యాక్సిమం ఈ వర్క్ బయట చేపించారనుకోండి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది. అదే ఆన్లైన్లో అయితే చాలా చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయండి. నేను ఎక్కడ తీసుకున్నాను ఎలా అనేది మొత్తం కూడా బాక్స్లో పెట్టేస్తాను, మీరు చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు చూడండి. మనీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి, మీరు ఒకసారి చూసి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్, ఇది ఆల్ సారీస్ మీదకి వేసుకోవచ్చు అన్నట్టు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా టూ లేయర్స్ వచ్చాయి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా లైనింగ్ ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్.
బోట్ బోట్ నెక్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. ముందు వచ్చేసి బటన్స్ ఇవ్వకుండా జిప్ మోడల్లో వచ్చేసింది. చూసారా, జిప్ చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అయితే. నాకైతే చాలా నచ్చాయి. మీరు కూడా తీసుకుంటారని అనుకుంటున్నాను. ఈ త్రీ బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి అయితే నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Okay, thanks for watching.